నెల్లూరు జిల్లా సైదాపురం మండలం మొలకలపూండ్ల రెవెన్యూ పరిధిలో 114 ఎకరాల ప్రభుత్వ భూముల్లో గత 30 సంవత్సరాలుగా గిరిజనులు సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూముల్లోని చేతికొచ్చిన నిమ్మ పంటను ప్రభుత్వ అధికారులు తొలగించడాన్ని నిరసనగా బాధితులతో కలిసి గిరిజన సంఘం నాయకులు సైదాపురం మండల రెవెన్యూ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. అన్యాయంగా గిరిజనులు సాగు చేసుకుంటున్న భూముల్లోని పంటలు తొలగించడం సరికాదని, కొందరి ప్రోద్బలంతో అధికారులు పోలీసుల సహకారంతో గిరిజనులకు అన్యాయం చేస్తే ఊరుకోమని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని గిరిజన సంఘం నాయకులు తెలుపుతున్నారు.
సిగ్గో సిగ్గో దళిత గిరిజన భూములు ఆక్రమించడం, సిగ్గో సిగ్గో దళిత గిరిజన భూములు ఆక్రమించడం.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం మొలకలపూండ్ల రెవెన్యూ పరిధిలో 114 ఎకరాల ప్రభుత్వ భూముల్లో గత 30 సంవత్సరాలుగా గిరిజనులు సాగు చేసుకుంటున్న వ్యవసాయ భూముల్లోని చేతికొచ్చిన నిమ్మ పంటను ప్రభుత్వ అధికారులు తొలగించడాన్ని నిరసనగా బాధితులతో కలిసి గిరిజన సంఘం నాయకులు సైదాపురం మండల రెవెన్యూ కార్యాలయం ఎదుట నిరసనకు దిగారు. అన్యాయంగా గిరిజనులు సాగు చేసుకుంటున్న భూముల్లోని పంటలు తొలగించడం సరికాదని, కొందరి ప్రోద్బలంతో అధికారులు పోలీసుల సహకారంతో గిరిజనులకు అన్యాయం చేస్తే ఊరుకోమని పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని గిరిజన సంఘం నాయకులు తెలుపుతున్నారు.